గజం భూమి కేవలం 5,500 రూపాయలతో 135 గజాల భూమి కేవలం 7 లక్షలు మాత్రమే.
మళ్ళీ వారి సంఘ నాయకులకి ఫోన్ చేసి
ఇప్పుడు మధ్యలో వచ్చే
మీరు ఎన్నింటికి వస్తారు మెమోరాండం ఇవ్వటానికి అని చెప్పానంటే, లేదు మేము వస్తే పోలీసు హడావుడి చేస్తారు, నువ్వు వస్తే బాగుంటుంది, మేము 400-500 మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు. తప్పకుండా నేనే వస్తానని చెప్పి రావటం జరిగింది. వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది, మేము 11 అంశాలతో చర్చలకు వెళ్ళాము, డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. ఈ 11 అంశాల్లో నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందామన్నారు. దానివల్ల కింద అంటే మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యల్ని కాకుండా రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను మాత్రం మేము చేసేస్తామంటున్నారు. అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి, మమ్మల్ని మా సమస్య పరిష్కారం చేయాల్సింది అన్నది, మా జీతం కనీస వేతనం పెంచాలని చెప్పని మేము డిమాండ్. అది దాన్ని పట్టించుకోకుండా మిగతా అన్ని చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాం మంత్రుల దగ్గర, అధికారుల దగ్గర. కాబట్టి మీ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు మా సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి.
కానీ కొంచెం తల
కనీస వేతనం పెంచాలి, కనీస వేతనం అమలు చేయాలి. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు 4 రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి, కర్ణాటక, కేరళ, గుజరాత్, మరొక రాష్ట్రంలో ఎక్కడో 4 రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇచ్చినటువంటి గ్రాట్యుటీని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి చెప్పాం.
కానీ తలటి పెట్టు, తల మైక్లో ఓకే.
దాన్ని మళ్ళీ కోర్టుకు వెళ్ళమంటున్నారు. మాకు ఆ లీగల్ టెర్మినాలజీ మాకు తెలియట్లేదు. కాబట్టి ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని, మేము అడిగేది ధర్మమైన కోరికే అని చెప్పని వాళ్ళు అర్జీని ఇవ్వటం జరిగింది. తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలని అలాగే రాష్ట్ర ఈ శాఖ చూస్తున్నటువంటి మంత్రి గారి దగ్గరికి కూడా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పాను.
మిమ్మల్ని కలవడానికి
అంటే నేను డిఎస్పీ గారికి వీళ్ళందరికీ ఫోన్ చేసి మా ఇంటి దగ్గర పోలీసు వద్దండి, బాగానే ఉంటాం, వాళ్ళు ఏమో నన్ను వచ్చి కొట్టరు, ఏం పర్లేదు మాట్లాడుకుంటాం, ఏమైనా వస్తే అసలు వాళ్ళ బాధ ఏంటో మాట్లాడతాను, పోలీసుని పెట్టబాక నేను చెప్పాను. చెప్పాక ఊరికే అసలు ఎంతమంది వస్తారు ఏంటని టీకే అయినా అరేంజ్ చేద్దామని ఆవిడ ఫోన్ చేస్తే మన సర్కిల్ మన హరిబాబు మా ఇతను మాట్లాడండి, మా రఘురామ్ మాట్లాడి అమ్మ ఎంతమంది వస్తారు ఎన్నింటికి వస్తారు అడగమంటున్నారు అని చెప్పారు. అట్లా కాదు మేము రావడం అవన్నీ కాదు, ఆయన ఏమైనా వస్తాడని కనుక్కోమన్నారు. వాళ్ళు రమ్మంటే వస్తా, ఎందుకు రానన్నాను, వస్తానండి. దాని ఏంటని మాట్లాడదామని వచ్చాను. నేను నమ్మలేదు కదా, నేనే పొద్దున్నే పోలీసు చెప్పాను, మా ఇంటి దగ్గర పోలీసు ఉంచొద్దని చెప్పాను.
అందుకే సార్ మాకు కనీస వేతనం, మా ప్రాబ్లమ్స్
మీకు ఫోన్ చేసి ఎన్నింటికి వస్తారమ్మా, ఎంతమంది వస్తారని కూడా అడిగాను కదా.
వినండి.
వదల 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 వదల
సార్ ఈ రోజున
కాదు సార్,
వదల నేనే చాలాసార్లు మాట్లాడాను.
సిఎస్ గారు ఒప్పుకోలేదండి. మీరు అబద్ధం ఆడుతున్నారు, మేము అందరికి ఇస్తున్నామని చెప్పి గారు నిన్న అంటున్నారు సార్.
ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ఇబ్బందులు ఉన్నాయి.
సార్ సిఎస్ గారు అన్నారు, సార్ సిఎస్ గారు అన్నారు, అదేంటమ్మా వాళ్ళ దగ్గర 2-3 నెలలు అడ్వాన్స్ పెట్టుకోవచ్చు కదా అని కూడా అన్నారండి మా డైరెక్టర్ మేడం గారి దగ్గర.
ఎవరి దగ్గర?
మరి వాళ్ళు ఇచ్చే జీతాలే తక్కువైనప్పుడు
లేదు లేదు. అంటే రాష్ట్ర ఖజానానంతా కూడా ఒక చేతి మీద నడిపే సిస్టమ్ పెట్టాక మనకి 2015లో వచ్చింది సిఎఫ్ఎంఎస్ సిస్టమ్. వేరే రాష్ట్రాల్లో కూడా కొన్ని చోట్ల ఉంది. ఈ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ అంటే సెంట్రలైజ్, అంటే ఎవరి దగ్గర డబ్బులు ఉండేవు, అన్నీ ఒకే ఖజానాలో ఉంచి దాన్ని నడుపుతూ ఉంటారు. ఆ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ వచ్చిన తర్వాత మీ డైరెక్టర్ దగ్గర డబ్బులు ఉండటం అనేది జరగనివారు జరగదు. ఆయనకి మరి ఆయన ఎందుకు అట్లా అన్నారు తెలియదు నాకైతే.
రిటైర్ అయిపోతే ఇప్పటికి 50,000
అంటే ఇది మనం అడిగామా?
కాదు
62 వేలు పెంచాలన్నారు కదా,
పెంచి.
పెంచాం, మనమే అడిగాం కదా.